Hello, welcome back to Vijayas Harivillu. ఇప్పుడు నేనున్నది తెనాలి దగ్గర పెదరావూరు అనే ఒక చిన్న ఊరు. ఇవాళ అయితే ఒక బ్యూటిఫుల్ హోమ్ టూర్ చూపిస్తాను. ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో 100 years బ్యాక్ది. సో అలనాటి ఇల్లు ఎలా ఉండేవి అండ్ ఆ ఫర్నిచర్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇది మా కజిన్ వాళ్ళ ఇల్లు అనమాట. తను మా పెద్దమ్మ కూతురు. అండ్ నా పెద్దమ్మ కూతురు నాకు చాలా క్లోజు, మా అమ్మ తర్వాత అమ్మ లాంటిది అనమాట. అంత ఇష్టం నాకు. ఈ ఇంట్లో నాకు చిన్నప్పుడు మెమరీస్ చాలా ఉన్నాయి. సో అందుకే హోమ్ టూర్ చేద్దాం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడైనా చూసుకోవడానికి, నా మెమరీస్ రీకలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకని. అదిగో నా వెనక్కి కనిపిస్తుంది కదా, ఇది కొత్తగా ఉంది కదా, ఇప్పుడు కట్టిందేమో అనుకుంటున్నారేమో, కాదు, ఇది అప్పటిదే. కాకపోతే పెయింటింగ్ను కొంచెం ఫ్లోరింగ్ మార్చారు అంతే. అంతకు మించి మిగతావన్నీ అప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు అలాగే ఉంది. అంటే అల్మరాస్ డిఫరెంట్గా ఉంటాయి అండ్ దాని మీద ఉన్న వుడ్ వర్క్ ఉంటుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అసలు నేను అలాంటిది ఎక్కడ చూడలేదు, నమ్మండి నమ్మకపోండి. అలాంటి వుడ్ వర్క్ అంటే చాలా ఫైన్గా ఏదో ఒక వైర్ లాంటిది లోపల పెడతారనమాట. అలాంటిది నేను ఎక్కడ చూడలే. ఇక్కడ చూశాను, మళ్ళీ మా ఊరు రేపల్లె అక్కడ చూశాను. ఇంకా మరి నేను ఎక్కడ చూడలేదు. మీరు చూసున్నా మీకు తెలిసినా కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలుసుకోవాలని చాలా క్యూరియస్గా ఉంది, అంటే అలాంటిది ఇంకా ఎక్కడ ఉంటాయా అని. సో కామెంట్ చేయండి. అండ్ ఇంకొన్ని వస్తువులు కూడా అప్పుడు పాతకాలంలో నేనైతే సినిమాల్లోనే చూశాను, ఇంకా మళ్ళీ ఈ ఇంట్లో చూశాను, ఇంకా నేను ఎక్కడా చూడలేదు. సో అలాంటి చాలా ఇంట్రెస్టింగ్ కూడా చూపిస్తాను, వచ్చేయండి. మరి
బయట నుంచి చూడటానికి ఇలా ఉంటుంది. ఇది 3 రోడ్ల జంక్షన్లో ఉంది. ఇప్పుడు వరండాలో నుంచి తీస్తున్నాను. ఈ పక్కన ఒక రోడ్డు, ఈ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది పాలకేంద్రం. ఒకప్పుడు ఇది చాలా ఫేమస్, ఇప్పుడు కూడా నడుస్తుంది, కానీ ఇప్పుడు అంత జనం రావట్లేదు. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా ఒక రోడ్డు, మళ్ళీ పక్కన ఇంకొక రోడ్డు. సంగం డైరీ అని వినే ఉంటారు కదా, ఆ సంగం డైరీ వాళ్ళ పార్లరే ఇది. మా చిన్నప్పుడైతే ఈ రోడ్డు అంతా ఫుల్ రష్గా ఉండేది. ఇప్పుడైతే మరి హోమ్ డెలివరీ పాల ప్యాకెట్లకి అలవాటు పడిపోయారు జనం. అమ్మే వాళ్ళు తప్ప కొనుక్కునే వాళ్ళు అసలు కనిపించట్లేదు.
ఇక్కడ గట్లు కనిపిస్తుంది కదా, ఈ గట్టు, ఇగో ఇంటికి ఇటువైపు గట్టు. ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి మగవాళ్ళందరూ కూర్చుని చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. పల్లెటూరులో ఇలాంటివి భలే అనిపిస్తాయి చూస్తూ ఉంటే, చాలా బాగుంటుంది ఈవినింగ్. కాకపోతే ఆ టైంలో వచ్చి వీడియో తీస్తే బాగుండదు, అంటే ఊర్లో కదా కొంచెం డిఫరెంట్గా, అంటే ఏంటి ఇలా వీడియోలు తీస్తుంది అనుకుంటారని ఆ టైంలో సాధారణంగా బయటికి అవాయిడ్ చేస్తాం అనమాట. ఇంటి పేరు అయితే దేవుడి పేరు పెట్టుకున్నారు, శ్రీనివాసం అని.
మరి లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్లే ముందు ఇది కూడా ఒక్కసారి చూపించేస్తా. ఈ హ్యాండ్ రైల్స్ ఉన్నాయి కదా, ఇదైతే రీసెంట్గా జరిగిన రెనోవేషన్లోనే పెట్టారు, ఇంతకుముందు లేదు. పెద్దవాళ్ళం అయిపోతున్నాం కదా, మరి సపోర్ట్ ఉండాలి కదా, దానికోసం పెట్టారు. ఇది చూసారా, ఇది మాత్రం భలే నచ్చింది నాకు.
ఫ్లోరింగ్ చూసారా? ఆ పాతకాలం నాపరాళ్ళు ఉన్నాయి కదా, అది గుర్తు చేసేలాగా చూడ్డానికి దగ్గరకు చూసినా అలాగే నాపరాళ్ళలాగా ఉంటుంది. చక్కగా నాన్ స్లిప్పరీవి, జారకుండా మంచివి సెలెక్ట్ చేసి వేశారు. దీనివల్ల లుక్ కూడా మంచి లుక్ వచ్చింది. ఇంకా ఇదే నాన్ స్లిప్పరీ ఫ్లోరింగ్ మెట్లు కూడా కంటిన్యూ చేసేసారు. ఇప్పుడైతే నేను పైకి చూపించట్లేదు, ఎందుకంటే పైన జస్ట్ ప్లెయిన్ గానే నార్మల్ గానే ఉంటుంది. ఈ మెట్లు కింద అయితే ఒక చిన్న గార్డెను, అది కూడా ఈజీగా గ్రో అయ్యే హార్డీ ప్లాంట్స్ మాత్రం పెట్టారు. ఎందుకంటే ఈ ఇంట్లో మా అక్క ఒక్కటే ఉంటుంది, మరి మెయింటెనెన్స్ అంతా కొంచెం కష్టం అని చెప్పి ఈజీగా మెయింటైన్ చేయగలిగే ప్లాంట్స్ మాత్రం పెట్టారు. చూస్తున్నారు కదా, జీజీ ప్లాంట్, రబ్బర్ ప్లాంట్. ఈ ముందు వైపు ఉన్న మొక్కలు మాత్రం సింపుల్ క్రాటన్స్ మాత్రమే పెట్టారు. పని వాళ్ళు ఇంట్లోకి డైరెక్ట్గా రాకుండా ఈ పక్కన ఒక చిన్న సందు ఉంచారు, అటు నుంచి వెనక్కి వెళ్ళిపోవచ్చు.
వచ్చేయండి లోపల చూద్దాం. చాలా బ్యూటిఫుల్ హౌస్. చూడటానికి రెండు పోర్షన్స్లా ఉంటుంది కానీ యాక్చువల్గా ఒకటే పోర్షను, లోపల నుంచి దారి ఉంటుందన్నమాట. అండ్ మా చిన్నప్పుడు ఆ రోజుల్లో అయితే ఇంటి పెద్ద అంటే ఇది యాక్చువల్గా మా అక్క వాళ్ళ ఇల్లు, అంటే మా పెద్దమ్మ కూతురు. అండ్ ఆ మామయ్య గారు ఉన్నప్పుడు మేము బయటకు వచ్చేవాళ్ళం కాదు, అలా తిరిగి వచ్చేవాళ్ళం. లేకపోతే ఆయన ఇటు ఉంటే మేము అటు నుంచి అలాగా వచ్చేవాళ్ళం అన్నమాట. సో నాకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇగో ఇక్కడ మా అక్క వాళ్ళ హస్బెండ్, అత్తగారు, మామగారు, ఇది వాళ్ళ మదరు. ప్రస్తుతం అయితే మా అక్క ఒక్కటే ఉంటుంది. మా అక్కకి తోడు సాయిబాబా.
లైటింగ్లు చూడండి, ఈ సాయిబాబా ఎంత బాగుంటుందో.
ఇంట్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న కాషన్ అనమాట. ఎందుకంటే నిన్నే వినాయక చవితి ప్లస్ మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ కూడా అయింది. సో దానికోసం చుట్టాలందరూ వచ్చారు, వెళ్ళిపోయారు. కాకపోతే ఇంకా ఏమీ సర్దలేదు, <laughs> అంత గందరగోళంగా ఉంది. కానీ ఇల్లు అంటే సర్ది ఎలా నీట్గా మ్యూజియం లాగా చూపించుకుని యాజ్ it is చూపిస్తే మోర్ న్యాచురల్గా ఉంటుందని కూడా నా ఫీలింగ్. అందరూ ఇల్లు ప్రతిసారి ఫుల్గా నీట్గా ఉండవు కదా. యాక్చువల్గా అయితే మా అక్క చాలా క్లీన్గా పెట్టుకుంటుంది. మెయిన్ ఎంట్రన్స్ తలుపు చూడండి ఎంత బాగుంటుందో.
నేనన్నా కదా వుడ్ వర్క్ చాలా యునీక్గా ఉంటుందని. ఈ డోర్ అబ్జర్వ్ చేయండి. చూడగానే సెంటర్లో ఉన్న కార్వింగ్ కనిపిస్తుంది, కానీ అది చాలా చోట్ల చూస్తూ ఉంటాం. కానీ ఇది చూడండి, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా క్యూరియస్గా అనిపిస్తుంది నాకైతే. ఆ ఎల్లోగా కనిపిస్తుంది కదా, అదంతా సన్నటి వైర్ లాంటిది. అసలు హారిజంటల్వి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి. అసలు అంత చిన్న చిన్నవి మాన్యువల్గా ఎలా పెట్టారా అని ఇప్పటికీ నాకు అంత చిక్కట్లేదు. ఈ డిజైన్ గమనించండి. అసలు దీనిలో ఇది ఎలా చేశారో ఎలా పెట్టారో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇది చూసారా, ఇదైతే పాలిషే అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ జాయింట్ ఫీల్ కలగట్లేదు. చాలా స్మూత్గా ఉంది. ఈ స్క్వేర్స్ చూసారా, జాయింట్స్ కనిపిస్తున్నాయి, కానీ ఈ కింద వాటికి జాయింట్స్ తెలియట్లేదు.
పాలిష్ ద్వారా ఇలాంటి ఎఫెక్ట్ తెచ్చారేమో అనిపిస్తుంది. ఒకవేళ పాలిషే అయ్యుంటే ఇంత టెక్నాలజీ ఉండి మరి ఈ రోజుల్లో ఎందుకు ఇలాంటి పాలిష్ చేయట్లేదు అని నా డౌటు. మీరు ఇలాంటి డిజైన్స్ ఎక్కడైనా చూసారా? నేనైతే ఇక్కడ మా ఊరు అంటే రేపల్లె దగ్గర పల్లెటూర్లున్నాయి. అక్కడ తప్ప ఇంక నేనైతే ఎక్కడా చూడలేదు. ఈ తలుపు గడి కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఇలాంటివి చాలా కష్టము దొరకడం. మీకు తెలియనిదేముంది, దొరికినా బాగా ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటున్నాయి. గడిలే కాదు, పక్కన ఉండే హోల్డర్స్ కూడా చూడండి ఎంత చక్కని కార్వింగ్ ఉన్నవో. బాగున్నాయి కదా చాలా.
ఎంట్రన్స్ నుంచి ఇది వ్యూ. ఇటు ఒక రూమ్ ఉంటుంది, అటు లోపలికి వెళ్తే ఇంకొకటి ఉంటుంది. మా అక్క ఇక్కడే టైం స్పెండ్ చేస్తుంది. వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చుంటారనమాట, అందుకే కుర్చీలు ఉంటాయి ఎప్పుడు. తను ఎక్కువగా పడుకునే ఉంటుంది, పడుకుని రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇది కిచెన్. పడుకొని ఇక్కడ ఎదురుగా టీవీ ఉంటుంది. టీవీ తక్కువే కానీ యాక్చువల్గా ఈ రూమ్ కంటే అక్కడ దేవుని మందిరం ఉంది, దాంట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది. అదిగో నేను కెమెరామెన్ లేకపోవడం వల్ల నేను ఒక్కదాన్నే కష్టపడుతూ ఉన్నాను.
ఆ అల్మీరా డిజైన్ చూసారా ఎంత యూనిక్‌గా ఉందో. అసలు ఈ రోజుల్లో ఇలాంటి షేప్ అస్సలు ఎంత వెతికినా కనిపించదనిపిస్తుంది. ఇది ఇంకా దగ్గరికెళ్ళి చూస్తే దీనిలో ఉన్న ఫైన్ డీటెయిలింగ్ మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. అక్కడ సర్క్యులర్ షేప్‌లో కనిపిస్తుంది కదా, రెండు కలర్స్ ఉన్న డైమండ్ షేప్ పీసెస్ అంత చిన్న చిన్నవి ఎలా పెట్టారా అనిపిస్తుంది. ఇల్లు సర్దలేదు, చెత్తగా ఉంది అన్నాను కదా ఇందాక. ఇక్కడ చూస్తే సగం చెత్త నాదే ఉంది. ఆ కుర్చీలో ల్యాప్‌టాపు, బ్యాగు, వైర్లు, ఈ చెత్తంతా నాదే. ఈ అల్మారాలో కనిపిస్తున్న బుక్స్ అన్నీ సాయిబాబాకు సంబంధించినవే. ఇవన్నీ మా అక్క అప్పుడప్పుడు చదువుతూ ఉంటుంది. ఆ కనిపిస్తున్నది కిచెన్ డోరు, దాని పక్కనే క్రాకరీ యూనిట్. ఈ యూనిట్ లోపల ఈ ఇంట్లో మా పెద్దమ్మ కూతురు ఉంటుందన్నాను కదా, ఇదిగో మా పెద్దమ్మ పెదనాన్న ఇక్కడ ఉన్నారు. మా అమ్మకి ఇద్దరక్కలు, ఇద్దరిలో ఈమె పెద్దక్క. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ అంటే చాలు, మా హాలిడేస్లో ఎక్కువ టైము ఈ పెద్దమ్మ దగ్గరే గడిపేవాళ్ళం. మేం చిన్నప్పుడు గుంటూరులో చదువుకున్నాము. సో స్కూల్ హాలిడేస్ ఇచ్చారంటే అదే రోజు బ్యాగ్ సర్దేసుకుని ఇంకా నెక్స్ట్ డేనే మా ఊరికి వెళ్ళిపోయేవాళ్ళం. ఇదే హాల్లో ఉన్న ఇంకొక అల్మారా డిజైన్ చూడండి. అల్మీరా షేప్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. అలాగే దానిపైన డిజైన్ కూడా చూడండి ఎంత యునీక్గా ఉందో. మళ్ళీ దీని మీద అక్కడక్కడ చిన్న చిన్న స్క్వేర్స్. డోర్ పైన వెంటిలేటర్ చూసారా? పాతకాలం ఇళ్లలో మాత్రమే ఇవి ఉండేవి. ఆ రోజుల్లో అయితే ప్రతి కిటికీకి ప్రతి తలుపుకి పైన ఉండేది. ఇప్పుడైతే అసలు ఎక్కడా కనిపించవు ఇలాంటివి. ఆ రోజుల్లో అంటే దోమలు అవి తక్కువ, ఇప్పుడంటే దోమలు ఎక్కువైపోయినాయి కదా. అందుకనే మొన్న రెనోవేషన్ జరుగుతున్నప్పుడు ఇది గ్లాస్ పెట్టి క్లోజ్ చేశారు.
ఇది మెయిన్ ఎంట్రన్స్ కదా. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే ఇటువైపు కిచెన్ ఉంటుంది. ఈ సింక్ అయితే ఈ మధ్య లేటెస్ట్గా పెట్టించారు, కానీ ఇంతకుముందు సింకులు అసలు ఇక్కడ వంటగది కూడా ఇక్కడ ఉండేది కాదు. రీసెంట్గా పెట్టించారు. వంటగది సపరేట్గా ఉండేది ఆ రోజుల్లో, అంతే కదా, బయట ఉండేది. ఇవేమో ప్రసాదాలు, దేవుడి ప్రసాదాలు. వినాయక చవితి సీజన్ కదా, ప్రసాదాలు వచ్చి ఇస్తూనే ఉన్నారు. సో ఇది మా చిన్న వంటిల్లు. ఇవన్నీ తీయదు అక్క ఒక్కటే కాబట్టి ఇక్కడ ఉన్న చిన్న చిన్న సామాన్తోనే సరిపోతుంది.
ఒక్కటైనా ఇంత పెద్ద ఫ్రిడ్జ్ మెయింటైన్ చేస్తుంది, ఎందుకంటే దీనిలో మొత్తం కిచెన్లో గ్రాసరీస్ మొత్తం పప్పులు, ఉప్పులు, చింతపండు, పిండి అన్నీ ఉంటాయి దీనిలో. ఈమెకి వేరే అల్మరాలు అక్కర్లా, మొత్తం ఇదే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ అందరికీ తెలిసిందేగా, ప్లేట్లు, స్పూన్స్, ఇది స్పూన్స్, ఇది ప్లేట్స్, గిన్నెలు, ఇవి నార్మలే, ఇంకా స్పెషల్గా చూపించేది ఏం లేదు. కానీ ఇవన్నీ ఎక్స్ట్రా అనమాట. ఒకప్పుడు ఇది చాలా పెద్ద ఫ్యామిలీ వీళ్ళది. సో అందుకే కొంచెం సామాన్ ఎక్కువ చాలా వరకు డిస్పోజ్ చేసిన తర్వాత ఇది ఎప్పుడైనా పండగ కానీ ఏదైనా కూతుర్లు కొడుకులు అల్లుళ్ళు వస్తుంటారు కదా, అలాంటప్పుడు దిగుతాయి ఇవి. లేకపోతే ఒక్కటే కాబట్టి దీనిలో ఉన్నవే సరిపోతాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకో నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపోదాం.
మెయిన్ డోర్ నుంచి లెఫ్ట్‌కెళ్తే ఇంకొక హాల్ లాంటి ఒక పెద్ద రూము. దీంట్లోనే కొన్ని ఇంట్రెస్టింగ్ వస్తువులున్నాయి. చెప్పాను కదా చుట్టాలు చెల్లారని, ఆ పరుపదే ఇంకా సర్దలేదు, అలాగే ఉంది. గమనించారా, ఒక ఇంట్రెస్టింగ్ వస్తువు ఉంది ఇక్కడ. ఎదురుగా కనిపిస్తుంది కదా యాంటిక్ పీసు. అదే నేనైతే ఇలాంటి లాకరు సినిమాలోనే చూసా. విడిగా నేను ఇంకెక్కడా చూడలేదు. మీరు చూసారా? దీని మీద డిజైన్ కూడా చూడండి, ఇత్తడివి ఎంత బాగున్నాయి కదా. నాకు చిన్నప్పుడు ఇది ఎలా ఓపెన్ చేయాలో అర్థమయ్యేది కాదు. ఈ హ్యాండిల్ పెట్టుకుని తిప్పుతూ ఉండేదాన్ని. కానీ తర్వాత తెలిసింది, ఇదిగో ఈ చిన్న హోల్ ఉంది కదా, దానిలో కీ పెట్టి ఇది తిప్పాలన్నమాట. అప్పుడు ఓపెన్ అవుతుంది. ఇది మాత్రం ఇంత చిన్నగా ఉంది కానీ చాలా హెవీగా ఉంటుంది. నేనైతే అసలు దీన్ని ఒక్క ఎంఎం కూడా జరపలేను, అంత హెవీగా ఉంటుంది. ఇలాంటిది మీరు చూసారా? చూసుంటే ఎక్కడ చూసారో కామెంట్ చేయండి. తెలుసుకోవాలని నాకు చాలా క్యూరియస్గా ఉంది. పక్కనే ఉన్న టేబుల్ హ్యాండిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఇలాంటివి ఈ రోజుల్లో దొరకనే దొరకవు. ఇది రీసెంట్గా పాలిష్ చేశారు కాబట్టి నిగనిగలాడిపోతుంది, కానీ ఇది అలనాటి టేబుల్. పాతకాలం ఇళ్ళకి గోడ లావుగా ఉంటుంది కదా, అల్మారా అంటే మామూలుగా బయటకు ఉంటుంది కదా, ఇక్కడ మాత్రం అన్నీ గోడ లోపలికుంటాయి. ఆ కాలంలో అల్మారాలన్నీ అంతే కదా.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ది చూపిస్తాను. ఇది ఒక చిన్న రూమ్ కానీ ఇది చూడండి, బల్ల. అండ్ ఇదంట ఇలాంటి ఒక అంటే అందరిలో ఇలాంటివి చాలా ఉండేవంట అప్పుడు. ఇలాంటి 3-4 కలిపేసి ఇది స్టేజ్ లాగా వాడేవాళ్ళంట అప్పుడు. ఆ కాలంలో దీని మీద హరికథలు, బుర్రకథలు అలాంటివి చెప్పేవాళ్ళంట. ఇంట్రెస్టింగ్ కదా. ఇక్కడ చూడండి ఇత్తడిది. అసలు ఇలాంటివి ఎప్పుడు ఉంటాయి, ఈ మధ్యకాలంలో చూడడం ఇలాంటివి. ఇక్కడ డిజైన్స్ కూడా. దీన్ని అయితే అసలు ఎత్తలేను, చచ్చే బరువు ఉంటుంది ఇది, అస్సలు ఎత్తలేను. ఇది కూడా ఇలాంటి వస్తువులు అసలు చూడే చూడం కదా. మెయిన్ ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడైతే పూజ చేసుకుంటుంది అక్క. సాయిబాబా భక్తురాలు, బాగా భక్తురాలు అనమాట.
అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ ఇది సాయిబాబాకి ఉయ్యాల. నేను ఇక్కడ తప్పితే ఇంకెక్కడా చూడలే ఇలాగ సాయిబాబాని ఉయ్యాల్లో చేసి చక్కగా ఇలా ఊపుతూ ఉంటారన్నమాట, ఉయ్యాల సేవలాగా. గుళ్ళో కూడా నేను ఎక్కడా చూడలే సాయిబాబాకి ఇలా చేయడం. మా అక్క అంత భక్తురాలన్నమాట. ఇటువైపు ఒక బెడ్రూమ్ వచ్చేయండి. అన్నీ క్లోజ్ చేస్తుంది రూమ్స్, డోర్స్, డస్ట్ రాకుండా కొంచెం హైజీన్ <laughs> ఎక్కువ. సో మొత్తం క్లోజ్ చేసేసుకుని, ప్లస్ ఇక్కడ ఈ తెనాలి అంటే కొంచెం సల్టరీగా ఉంటుంది, మనకి కొంచెం ఉక్కబెడుతుంది కాబట్టి ఎప్పుడు ఏసీ ఆన్లో ఉంటుంది. సో ఆ చల్లదనం పోకుండా అన్నీ క్లోజ్ చేస్తాను అనమాట. ఇంకొక ఇంట్రెస్టింగ్ది చూపిస్తాను, వచ్చేయండి. అద్దమే కదా అనుకోవచ్చు, నేనైతే ఇలాంటిది సినిమాల్లోనే చూసాను నిజంగా. సావిత్రి అలాంటి సినిమాలు ఉండే కదా, బ్లాక్ అండ్ వైట్ సినిమాలు అప్పటివి. ఏంటంటే ఇవన్నీ పెట్టుకుంది, కానీ ఈ అద్దం ఇదిగో ఇలాంటి సినిమాల్లోనే చూసాను. మరి మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి, నేను ఎక్కడా చూడలే. ఇది ఒక అల్మరా, ఇది ఆనాటి బీరువా. ఇది ఇందాక ఒక పెద్ద హాల్ లాంటి చూపించాను కదా, అటు ఎంట్రన్స్. ఇదైతే వేసాం, అంటే రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి ఏసీ చల్లదనం కూడా పోతుందని ఆపేస్తాం. ఇప్పుడైతే నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపోదాం. ఇదేమో బ్యాక్ యార్డ్. ఇది ఇంతకుముందు అయితే ఇలా ఉండేది కాదు, ఏదో వాస్తు కోసం రెనోవేట్ చేసినప్పుడు ఈ గోడ కట్టారు. ఇంతకుముందు అయితే ఇక్కడ ఒక చిన్న వరండా లాంటిది ఉండేది, ఆ తర్వాత కిచెన్ ఉండేది అక్కడ. ఆ పాతకాలంలో అలాగే ఉండేది కదా, ఇల్లు వేరేగాను కిచెన్ సపరేట్గా అలా అన్నమాట. కిచెన్ అదంతా కిచెన్ ఉండేది, వేరే ఇల్లు లాగా కిచెన్ ఉండేది. ఇక్కడ మళ్ళీ ఓపెన్ ఏరియా, ఈ పిండి రుబ్బుకోవడము దంచడము అలాంటివన్నీ ఇక్కడ జరిగేవి. సో ఇక్కడ మంచాలు వేసుకుని ఈవినింగ్ అంత హ్యాపీగా స్పెండ్ చేసాం, మా టైం అంతా ఇక్కడే గడిచేది. చాలా మంచి మెమరీస్ ఉన్నాయి ఈ ఏరియాలో మాకైతే. సో ఈ బోరింగ్ పంప్ అనేవాళ్ళం, ఈ రోజుల్లో చూసే చాలా తక్కువ. మళ్ళీ ఇక్కడ ఈ ఇంట్లోనే ఉంటుంది, ఇక్కడ ఉండేది అనమాట కిచెన్, ఇక్కడ వాష్ ఏరియా ఉండేది. ఇటు నుంచి బ్యాక్ యార్డ్లో ఇటు నుంచి మళ్ళీ బయటకు వెళ్ళచ్చు, రోడ్డు కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ మాదే ఆ స్థలం ఉంది, అది ఇంతకు ఇది గొడ్ల చావిడి అనేవాళ్ళం. ఇక్కడ ఉండి ఈ ల్యాండ్ అంతా మాదే, అంటే మాదంటే మా అక్క వాళ్ళది. ఇది ఇక్కడ వరకు. ఇంతకుముందు ఇక్కడ కూడా ఒక ఇల్లు ఉండేది, పెంకుటిల్లు, మరీ పాడుపడిపోయిందని తీసేశారు. బయట కూడా చూడండి గ్రీనరీ ఎంత బాగా పెంచుతున్నారో. ఇక ఓపెన్ డ్రైనేజ్ ఇది.
ఒకప్పుడు ఇదంతా కూడా మేము ఆడుకునేవాళ్ళం. నీట్గా ఉండే బోల్డ్ చెట్లు ఉండేవి. ఇప్పుడు కొంచెం అంత పాడైపోయింది.
గ్రీనరీ చూడండి ఎంత హాయిగా ఉంటుందో ఈవినింగ్ ఇక్కడ. మీకు తెలుసు కదా పల్లెటూరు అంటే నులక మంచాలు, ఫోల్డబుల్ మంచాలు ఉంటాయి. ఇక్కడ వేసుకుని కూర్చుని మంచి మజా చేస్తాం. ఇవి ఇంకా బాత్రూమ్స్. ఇక్కడ పూజకి పూలు అన్నీ మందార పూలు, మల్లె, క్రాటన్స్ ఉన్నాయి. అదేదో పోక చెట్టు అనుకున్నాను కానీ ఇది పోక చెట్టు కాదంట, ఏదో క్రాటన్ అంట. ఇది మంచిదని పెట్టారు, పోక చెట్టు అనుకున్నా యాక్చువల్గా. సో అది ఎలా అనిపించింది ఇల్లు? నాకైతే బోల్డ్ అనే మెమరీస్ ఈ ఇంటితో కనెక్టెడ్ అనమాట. సో నేను ఇక్కడికి వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇల్లు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఇలాంటి వస్తువులు ఎక్కడైనా చూసారా? కామెంట్ చేయటం మర్చిపోదే.
కెమెరామెన్ దిలీప్తో ఈ వీడియో కష్టపడిందంతా ఇతనే. పాపం పిలవగానే వచ్చి ఈ వీడియో తీసి పెట్టాడు.